హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి పిఆర్సి కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ భారీగా పెంపు, పెన్షన్ పెంపు, పెన్షనర్లకి శుభవార్త. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ ఎప్పుడూ వేతన సంఘం సిఫార్సులపై ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రస్తుతం 8వ వేతన సంఘం 19% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను సిఫార్సు చేసే అవకాశం ఉందని ఊహాగానాలు ఉన్నాయి. ఈ మార్పుతో ఉద్యోగులు, పెన్షనర్లకు ఎంతవరకు లాభం పొందుతారనేది చూద్దాము. 7వ వేతన సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది 2.57. గతంలో 7వ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.757గా నిర్ణయించారు. దీని ద్వారా ఉద్యోగ జీతాలు, పెన్షన్ పొందే పెన్షన్ మొత్తం కూడా పెరిగింది. 7వ వేతన సంఘం ప్రకారం కనీసం 9,000, గరిష్ట పెన్షన్ 1,25,000గా అయితే ఉండేది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరగడం వల్ల ఉద్యోగులు, పెన్షన్లకు డిఏ, ఇతర బెనిఫిట్స్ భారీగా పెరిగాయి. అదే 8వ వేతన సంఘం విషయానికి వచ్చినట్లయితే 19% ఫిట్మెంట్ ఫ్యాక్టర్. తాజా 8వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం 19% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలు చేస్తే పెన్షనర్స్కి భారీ లాభం కలుగుతుంది. ఉద్యోగుల కనీస జీతం మరియు పెన్షన్ లెక్కింపు మారుతుంది. 8వ వేతన సంఘంతో కొత్త పెన్షన్ మార్పులు ఎలా ఉంటాయి అనేది చూద్దాము. పే కమిషన్ 7వ వేతన సంఘంలో అయితే కనీస పెన్షన్ 9,000, గరిష్ట పెన్షన్ 1,25,000. అదే 8వ వేతన సంఘం విషయానికి వచ్చినట్లయితే 19% ఫిట్మెంట్తో కలుపుకొని 17,100 కనీస పెన్షన్గా ఉంటుంది. గరిష్ట పెన్షన్ వచ్చేసి 2,37,500 దాకా ఉంటుందన్నమాట. దాదాపుగా ఈ రెండు ఆల్మోస్ట్ రెట్టింపు అవుతాయన్నమాట. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరిగితే పెన్షన్లకు లెక్కింపు కూడా మారుతుంది. ప్రస్తుతం 7వ వేతన సంఘం ప్రకారంగా పెన్షన్ 9,000 కాగా 8వ వేతన సంఘంలో కనీస పెన్షన్ అనేది 17,100కు పెరుగుతుంది. గరిష్ట పెన్షన్ కూడా 2,37,500కు పెరిగే అవకాశం ఉంది. ఈ పెరుగుదలతో పెన్షనర్లకు నెలవారీ ఆదాయంలో గణనీయమైన మార్పు వస్తుంది. ఉద్యోగులు, పెన్షన్ల డిమాండ్స్. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.8గా పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఫిట్మెంట్ పెరిగితే పెన్షన్ బెనిఫిట్స్ మరింత పెరుగుతాయి. 2025 నాటికి 8వ వేతన సంఘం అధికారికంగా అమలవుతుందనే అంచనా. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘంపై అధికారిక ప్రకటన చేయలేదు. కానీ ఉద్యోగ సంఘాలు కనీసం 2.8 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ఇవ్వాలని నిరంతరం డిమాండ్ చేస్తున్నారు.
2025 నాటికి ప్రభుత్వం ఈ మార్పును ఆమోదిస్తే లక్షలాది మంది పెన్షనర్లకు భారీ లాభం కలుగుతుంది. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా 19% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అమలైతే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మంచి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. పెన్షన్ గణనీయంగా పెరిగి కనీస పెన్షన్ 17,100కు పెరిగి గరిష్ట పెన్షన్ 2,37,500కు పెరిగే అవకాశం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది. పీఆర్సీ, డిఏ లాంటి అంశాలు కూడా ఉద్యోగుల భవిష్యత్తుపై ప్రభావం చూపనున్నాయి. 2025లో ఎనిమిదవ వేతన సంఘం మార్పులు ఖచ్చితంగా అమలవుతాయా లేదా మరింత ఆలస్యం అవుతుందా అనేది వేచి చూడాల్సిన అంశము.